నేటి రాశి ఫలాలు makara rasi. Makara rasi వారికి ఈరోజు దీర్ఘకాలిక రుణాల నుండి ఉపశమనం అనేది కలుగుతుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ధన వ్యవహారాలు ఏవైతే చేస్తున్నారో అవి అన్ని కలిసి వస్తాయి. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అలాగే మకర రాశి వారు తమ పాత మిత్రుల కలయిక అనేది వీరికి ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారి యొక్క కలలు అనేవి సాకారం అవుతాయి. ఇక మకర రాశి వారు చేసిన ప్రతి పనిలో మంచి ప్రతిఫలాన్ని పొందుతారు. అలాగే ఈరోజు మకర రాశి వారికి అత్యంత యోగదాయకమైన రోజుగా చెప్పవచ్చు. వీరు తీసుకునే నిర్ణయాలు అత్యంత శుభయోగాన్ని కలిగిస్తాయి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. అలాగే నూతన వ్యాపారాలు ఎవరైతే ప్రారంభించాలనుకుంటున్నారో వారికి ఈరోజు శుభదినంగా చెప్పవచ్చు. భూ క్రయ విక్రయాలలో అంటే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక కోర్టు కేసుల్లో చిక్కుకొని ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఈరోజు అనుకూలమైన తీర్పు అనేది రావచ్చు. ఇక వ్యవసాయదారులకు పంట లాభం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు లాభాలను గడిస్తారు. ఇక ఈరోజు మకర రాశి వారు తమ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఈరోజు మకర రాశి వారు అనుకున్న వ్యవహారాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మిత్రుల నుండి ఒక ఆహ్వానం అనేది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎంతటి వారినైనా మాటల చాతుర్యంతో ఆకట్టుకుంటారు. విద్యార్థుల ప్రతిభ అనేది వెలుగులోకి వస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేస్తారు, దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఎవరైతే రుణాలు చేసి ఇబ్బంది పడుతున్నారో అవి తీరి ఈరోజు ఊరట చెందుతారు. ఇక ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా కనిపిస్తున్నవి. భార్యాభర్తల మధ్య మరింత అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి లాభాలను అందుకుంటారు. అలాగే నూతన భాగస్వాములు కూడా చేరే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు కోరుకున్న మార్పులు అనేవి ఈరోజు జరుగుతాయి. అలాగే తమ సమర్థతను చాటుకుంటారు. ఇక విద్యార్థులు తాము అనుకున్న ఫలితాలు పొందడం వలన మంచి ఆనందంతో ఈరోజు గడుపుతారు. అలాగే ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక మకర రాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు తెలుపు మరియు బంగారు వర్ణం, ప్రతికూలమైన రంగు గోధుమ, అదృష్ట సంఖ్య 2. ఈరోజు మకర రాశి వారు శివస్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.